SPURTHI INDIA NEWS కథనానికి స్పందన. స్ఫూర్తి ఇండియా న్యూస్లో శ్రీకాళహస్తి ఆలయంలో దళారుల దందా అనే వరుస కథనాలకు ఆలయ చైర్మన్ కొట్టెసాయి, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దళారుల దందాకు చెక్ పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల సదుపాయాలపై దృష్టి సారించారు. దళారులతో భక్తులెదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించడానికి ఫుట్పాత్లు, ఆలయ పరిసరాల్లో పైరవీలకు తావు లేకుండా దళారీ వ్యవస్థను అరికట్టేందుకు చైర్మన్ కొట్టెసాయి ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడం తమ ప్రధాన లక్ష్యమని ఆలయ చైర్మన్ కొట్టెసాయి స్పష్టం చేశారు. వారాంతపు రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆదివారం ఆలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఆయన భక్తులకు సేవలందించే సిబ్బంది పనితీరును సమీక్షించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ భక్తులు ఒక్కసారి కాక మరలా మరలా వచ్చేలా ఆలయ సేవలను అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. దళార్ల బారిన పడుతున్న భక్తులు చైర్మన్ సీరియస్. శివయ్య గోపురం ప్రాంతంలో, ముఖ్యంగా కార్ పార్కింగ్ ప్రాంతాల్లో దళార్ల తప్పుడు చర్యలపై భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. భక్తులను నిలువుదోపిడీ చేసే స్థితి ఏర్పడిందని పేర్కొన్న చైర్మన్ కొట్టెసాయి త్వరలోనే అన్ని దళారులను గుర్తించి సీసీ కెమెరాల ఆధారంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆ ప్రదేశంలో అదనపు పోలీసు సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాలని చర్యలు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. భక్తులు ఎలాంటి అవాంతరాలు లేకుండా దర్శనం చేసుకునేలా అన్ని కోణాల్లో పర్యవేక్షణను పెంచనున్నామని చెప్పారు. క్యూలైన్లు, ప్రసాదాల కౌంటర్ల వ్యవస్థపై, భక్తుల రాకపోకలపై వ్యవస్థను పరిశీలించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు. రాహుకేతు పూజా మండపాలను కూడా సందర్శించి భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరచాలని సిబ్బందికి సూచించారు. దళార్లను ప్రోత్సహించేందుకు ప్రయత్నించే ఏ సిబ్బందిని సహించబోమని హెచ్చరించిన చైర్మన్ దళార్ల వ్యవస్థను పూర్తిగా నిర్మూలించడమే మా లక్ష్యమని స్పష్టం చేశారు. భక్తుల సేవలను మెరుగుపరిచే దిశగా ప్రతి విభాగంలో మార్పులు తీసుకురావడమే తమ ముఖ్య ధ్యేయమని తెలిపారు. Bureau reports, SPURTHI INDIA NEWS. Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tune to SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అదేవిధంగానే ఎమ్మెల్యే గారు మేము కూర్చొని సామాన్యులకి పెద్దపీట వేసే విధంగానే ఈ బోర్డు ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పరంగా పరిగె పరిగెత్తే పరిగెత్తే విధంగానే దేవస్థానం ముందుంటుంది. ఈ బోర్డు మీటింగ్లో ఎమ్మెల్యే గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మా బోర్డు మెంబర్లందరూ కూడా చాలా మంచి మంచి సూచనలు ఇచ్చారు. దీన్ని తీసుకొని సామాన్యమైన భక్తులకి ఎలా మనం తీసుకెళ్ళి దేశం దేశం మొత్తం శ్రీకాళహస్తి ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో అని చూపించే విధంగానే మేము ముందుకెళ్తాం. మేమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి సూచనలతో, ఈఓ గారి సూచనలతో అందరితో కలిసి బోర్డు మెంబర్లందరూ ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఈరోజు జరిగిన చాలా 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 విషయాలు జరిగినాయి. అవన్నీ మీకు పేపర్ పరంగా మీకు ఇస్తాను. ఇవన్నీ కూడా మేము కొన్ని అర్జెంటుగా ఏదైతే ఆమోదించాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు, ఈవో గారికి నోటీస్ తీసుకొచ్చాం, అవి ఆమోదించారు. అదేవిధంగా అదే అదే విధంగానే ప్రతి ఒక్కటి శివరాత్రులకి జరిగే ఏ ఏ ఉన్నాయో అవన్నీ కూడా చర్చించాము. అవన్నీ మీకు పేపర్ రూపంలో ఇస్తాను. మున్ముందు సామాన్య భక్తులకు కానీ విఐపి భక్తులకు కానీ ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా దళారులను చెప్పారు కదా మన ఎమ్మెల్యే గారు, దళారుల్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తాం. అదేవిధంగా ముందుకెళ్తాం. Thank you.
ఇంకోటి కూడా.
ఏమీ లేదు కూడా లైట్ లైట్ లైట్లా ఫ్యాన్లా లైట్ లైట్. ఈ దిగిన తర్వాత ఇక్కడ పోకుండా వీళ్ళు నేరుగా ఎట్లా వెళ్ళిపోయి మనకు అక్కడ పెట్టారు. దాంట్లో లైన్ తీసుకొని నేరుగా ఒకే లైన్లో వెళ్ళి లోపలికి అలా లేకుండా. కాకపోతే ఇక్కడ మనకేదో మనకున్న చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే పూజకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళి లైన్లో ఉండాలి. ఐదు మంది ఫ్యామిలీ వచ్చారంటే పూజకి ఇద్దరు పోతారు, ముగ్గురు మిగిలిన వాళ్ళు బయట వెయిట్ చేస్తారు, వాళ్ళతో కలిసి లోపలికి వెళ్ళాలి. కాబట్టి దానికి ఇక్కడ ఒక లైన్ ఒకటి ప్రొవైడ్ చేసి వాళ్ళతో పాటు వాళ్ళు మిస్ అయ్యి లోపలికి వెళ్ళేదానికి ప్రపోజల్ ఒకటి పెట్టుకున్నాం. అది అయిన తర్వాత ఇలా రాకుండా ఇలా వెళ్ళిపోతారు. ఈ లైన్ పెట్టాం.
ఎంతమంది ఒక బ్యాచ్?
ఒక బ్యాచ్కి మనకు ఐదు వందల టికెట్లు పడతాయి సార్. ఇంచుమించు నాలుగు వందల యాభై మూడు ఐదు వందల మంది పడతారు సార్. ఐదు వందలు.
స్ఫూర్తి ఇండియా.
అందుకని వీళ్ళందరినీ ఇక్కడ తీసుకొని వచ్చేసి దీంట్లో లైన్ తిప్పేస్తాం సార్.
క్యూలైన్లో వేడుకున్న భక్తులకు శ్రీ స్వామి అమ్మవార్లకు నైవేద్య నివేదన సేవలు నిర్వహిస్తున్నాము.
వీళ్ళ కోసం మనకు ఆ జాయింట్ ఉంది అక్కడ, అందుకే ఓపెన్ పెట్టాం. ఆ ఓపెన్ లో నుంచి తక్కువ వాళ్ళు వెళ్తారు.
కనుక ఇరవై నిమిషాల పాటు ఓం నమః శివాయ స్మరిస్తూ క్యూలైన్లో వేచి ఉండవలసిందిగా తెలియజేస్తున్నాము.
వెళ్ళిపోయి వాళ్ళతో పాటు వెళ్ళి నేరుగా వాళ్ళు బంధువులు కాదు, దర్శనం వాళ్ళు వెళ్ళిపోతారు సార్, మళ్ళీ లైన్లోకి రాదు. పూజ అయిన వాళ్ళకి మాత్రమే మనం ప్రొవైడ్ చేసే లైన్. ఒకటి సార్, రెండు వేల ఒకటి జనవరి ఒకటో తారీఖు మనం ఇండియాకి వచ్చాం. జనవరి ఫస్ట్ వచ్చాం.
దాంట్లోకి మార్చిన ఆఫీస్ ఫస్ట్ జరిగినా ఆ పక్కన ఇవి సిమెంట్తో కట్టినాను.
చర్చిలో వచ్చాయి కానీ అభిషేకానికి ఒక టికెట్ మందు.
మందు కొట్టడం అన్నమాట. మందు కొట్టడం
తపాసులు తయారు చేశారు సార్. మందు తగ్గించుకొని వాటిని ఇక్కడ కూడి ఇక్కడ బొమ్మలు అవి వాటిని తయారు చేసుకుంటారు.
ఓహో, ఆ. అవును, ట- టపాసులు మనకు కదా.
లేదు సార్, ఏడైదు సంవత్సరాలు.
ఇదే అఫీషియల్లీ లేదు, బ్యాన్ చేశారు కేరళ.